తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులు, రథసారథి, తెలంగాణ అభివృద్ధి ప్రదాత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారికి మరి వారి యొక్క జన్మదిన సందర్భంగా మోర్తాడ్ మండల కేంద్రంలో వారి యొక్క జన్మదిన వేడుకలు మరి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అదేవిధంగా కార్యకర్తలు, అదేవిధంగా నాయకులు సమక్షంలో ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి సీఎం కేసీఆర్ గారు గత 10 సంవత్సరాలు తెలంగాణను మరి ఈ యొక్క ప్రపంచ పటంలోనే మరి తెలంగాణ ఎక్కడున్నదన్నటువంటి పరిస్థితిని తీసుకొచ్చిండు అభివృద్ధిలో. కాబట్టి అటువంటి నాయకుడు ఈరోజు మరి ఇంకా ప్రజాక్షేత్రంలో, ప్రజా జీవితంలో ఇంకా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారికి జన్మదిన సందర్భంగా మా మోర్తాడ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.